హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే నేను ఈ ఇక్కడ చూపిస్తున్న గులాబీ మొక్కలు ఏవైతే ఉన్నాయో ఇవి నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్కలండి. నేను ఆల్రెడీ షార్ట్స్లో కూడా నేను పోస్ట్ చేశాను. అయితే ఇవి నర్సరీ నుంచి తెచ్చుకున్నప్పుడు ఎంత బాగున్నాయో ఇప్పుడు ఇవి నాటుకొని నేను వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుందండి. ఎంత బాగా నాటుకొని ఎంత బాగా పువ్వులు పూసాయి అనేది నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. అయితే నేను ఈ మొక్కని ఏ విధంగా నాటుకున్నాను, తర్వాత ఏం కేర్ తీసుకున్నాను, మొక్కలు ఇంత హెల్తీగా ఉండడానికి ఏం టిప్స్ ఫాలో అయ్యాననేది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ మనము నర్సరీ నుంచి ఈ గులాబీ మొక్కలను తెచ్చుకునేటప్పుడు దాని స్టెమ్ము కొంచెము లావుగా మంచి హెల్తీగా ఉన్న మొక్కలు ఈ విధంగా ఒక ఫ్లవర్ పూసి ఇంకా రెండు మూడు మొగ్గలు ఉన్న మొక్కలను మనం తెచ్చుకున్నట్లయితే మనకు ఈజీగా మొక్క నాటుకున్నప్పుడు ఆ మిగతా ఏవైతే మొగ్గలు ఉంటాయో అవి ఈజీగా flowers పూస్తాయండి. అప్పుడు మనకు మొక్క నాటుకునింది అని మనము కన్ఫర్మ్ కావచ్చు. కాబట్టి మళ్ళీ కొంతమంది ఇట్లా flowers లేనివి కూడా తీసుకొని వెళ్తారు. అది ఏ ఫ్లవర్ అనేది మనకు ఐడియా ఉండదండి. మొగ్గగా ఉన్నప్పుడు కూడా తీసుకోవద్దు, ఫ్లవర్ మంచిగా విచ్చుకున్నప్పుడు తీసుకుంటేనే అది మనకు కరెక్ట్గా ఏ కలర్ అనేది తెలుస్తుంది. ఎందుకంటే కొన్ని మొగ్గగా ఉన్నప్పుడు కలర్ డిఫరెంట్ ఉంటుంది, మళ్ళీ విచ్చుకున్నాక కలర్ డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఫ్లవర్ విచ్చుకొని తర్వాత రెండు మూడు మొగ్గలు ఉండి కొంచెం స్టెమ్ లావుగా ఉండి హెల్తీగా ఉన్న మొక్కను మనం నర్సరీ నుండి తెచ్చుకోవాలి. నేను ఇక్కడైతే మా గార్డెన్లో ఇంతకుముందు లేని కలర్స్ని నేనైతే ఇక్కడ తెచ్చుకున్నాను. ఒకటి ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ లైట్ పింక్ కలర్ ఉండిందండి, కానీ మా మొక్క ఎండిపోయింది వాటర్ సరిగ్గా లేక. ఇంకా అందుకు మళ్ళీ అదే మొక్కను తెచ్చుకున్నాము. ఇవి ఇక్కడ మా ఏరియాలో అయితే ఒక గులాబీ మొక్క కాస్ట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి. హండ్రెడ్ చెప్తారు, మనం బార్గెన్ చేస్తే ఎయిటీకి అట్లా ఇస్తారు. ఒక గులాబీ మొక్క కాస్ట్ వచ్చేసి ఎయిటీ రూపీస్. ఈ విధంగా నేను ఒక నాలుగు మొక్కలు అయితే తెచ్చుకున్నాను. ఇవి ఏ విధంగా నాటుకున్నాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తానండి. అంటే సాయిల్ మిక్చరు నేను నేలలోనే నాటుకున్నాను. నేలలో అయినా కానీ లేదు పాట్లలో అయినా కానీ ఇదే ప్రొసీజర్ అండి. మంచి సాయిల్ ఒక fifty percent soil red soil తీసుకోండి. నెక్స్ట్ తర్వాత ఒక థర్టీ పర్సెంట్ ఆవు పేడ కానీ గొర్రెల ఎరువు కానీ తీసుకోండి. లేదు కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ, లేదు ఇంకా ఇది ఇది ఉంటుంది కదండి, వర్మీ కంపోస్ట్ కానీ తీసుకోండి. నెక్స్ట్ కొంచెము నీమ్ పౌడర్ వేసుకోండి, ఈ రూట్కి ఎలాంటి ఫంగస్ రాకోకుండా. ఇక్కడనైతే నేను మాకు ఆల్రెడీ కింద కొన్ని గులాబీ మొక్కలు, తర్వాత జామ మొక్కలు అవంతా ఉన్నాయండి. వాటి కింద రాలిపోయిన ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులను అంతా ఊడ్చి నేను ఇందులో ఈ మట్టిలో కలిపేస్తున్నాను. మళ్ళీ తర్వాత కొంచెము ఆవు పేడ కూడా నా దగ్గర బ్యాగులు నేను రెండు మూడు బ్యాగులు తెచ్చిపెట్టుకున్నానండి. ఏ మొక్క పెట్టినా కానీ నేను ఆవు పేడను, ఈ పశువుల ఎరువునైతే ఖచ్చితంగా మిక్స్ చేస్తాను. ఇక్కడ మా వారు నీట్గా అంతా మట్టిని గుల్లలాగా తవ్వేసి ఇదంతా ఆవు పేడ, ఈ ఎండిపోయిన ఆకులు అంతా నీట్గానైతే కలుపుతున్నాడు. ఇదే విధంగా పాట్లో కూడా మనము సేమ్ ఇదే ప్రొసీజర్ అండి. అయితే పాట్లలో పెట్టిన మొక్కలకి మరియు నేలలో పెట్టిన మొక్కలకి ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే ఉంటుంది. నేను ఎలాంటి డిఫరెన్స్ ఉండదు అని అయితే చెప్పలేనండి. ఎందుకంటే నేలలో పెట్టిన మొక్కలైతే మంచి గ్రోత్ ఉంటుంది. పాట్లలో అయితే వాటికి ఇట్లా బౌండరీస్ ఉంటాయి కాబట్టి అవి ఆ లోపల మాత్రమే మొక్క పెరగాలి. ఇవైతే వేర్లు స్ప్రెడ్ అవుతూ వెళ్తూ ఉంటాయి కాబట్టి నేలలో మొక్క అనేది చాలా గ్రోత్ ఉంటుంది. నేను పెట్టిన ప్రతి మొక్క నాటుకునిందండి. ఎంత బాగా వచ్చిందంటే ఇంకా మంచిగా పువ్వులతో నేను లాస్ట్లో మీకు చూపిస్తాను ఎంత బాగా పూసాయి అనేది. ఇప్పుడు ఇదైతే ఏ విధంగా నాటుకుంటున్నాను అనేది మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఒక్క మొక్క కూడా ఎండిపోయింది అనే ప్రసక్తి లేదండి. అన్ని మొక్కలు బాగా నాటుకున్నాయి, మంచిగా flowers పూస్తున్నాయి. నాకైతే ఆ ఫ్లవర్స్ను చూస్తుంటే సంతోషం అవుతుందండి. అన్నీ పూసినాయి, అన్నీ అన్ని రకాల గులాబీలు పూస్తూ ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇవి ఫస్ట్ నాటుకున్నాక మనము గులాబీ పువ్వులతో తెచ్చుకున్నాం కదండి ఇప్పుడు నర్సరీ నుంచి. నాటుకున్నాక నేను అన్నీ కట్ చేసుకుంటున్న పువ్వులు. ఇంకా మళ్ళీ మొక్క మంచి గ్రోత్ కావాలంటే ఇలా పూసిన పువ్వులను అయితే మొక్క పైన ఉంచకూడదు. ఎప్పటికప్పుడు మనం ఈ పువ్వులను కొంచెం కింది వరకు కత్తిరించుకుంటే బాగుంటుంది. తర్వాత నేను మళ్ళీ మొక్కకైతే ఏమీ ఇవ్వలేదండి, ఒక డిఏపి కానీ ఇంకా ఏమీ ఇవ్వలేదు. ఆ ఆవు పేడ మాత్రము తర్వాత తగినంత వాటర్ ఉండేలాగా చూసుకున్నాను. ప్లస్ ఇక్కడ ఈ వింటర్ సీజన్ కాబట్టి ఈ గులాబీ మొక్కలు బాగా వస్తున్నాయండి. ఇక్కడ ఈ వెదర్కి బాగా సరిపోతుంది గులాబీ మొక్కలు బాగా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ప్రస్తుతానికి ఇలా ఉన్నాయి. ఇప్పుడు నాటుకొని వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత ఇంత బాగా నాటుకొని ఇన్ని గులాబీలు వస్తున్నాయి చూడండి. ప్రతి మొక్క వరుసగా నేను నాలుగు మొక్కలు ఇక్కడే పక్కపక్కనే నాటానండి. అన్ని మొక్కలు ఎంత హెల్దీగా, ఎంత గులాబీ పువ్వులతో ఎంత బాగున్నాయంటే నిజంగా ఒక ఈ ఈ flowers అయితే ఈ కలర్ నాకు చాలా బాగా నచ్చిందండి. ఇప్పుడు మనం సాయిబాబా టెంపుల్స్కి అట్లా వెళ్తూ ఉంటే ముందర టెంపుల్ ముందర మనకి అమ్ముతూ ఉంటారు ఇలాంటి రెడ్ కలర్వి, సేమ్ అదేనండి. నాకు అలా చూస్తూ ఉండిపోయాను ఒక ఐదు పది నిమిషాల వరకు. అంత బాగున్నాయండి. అక్కడికి వెళ్ళగానే గులాబీల వాసన చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. ఇది లైట్ పింక్ అండ్ వైట్ ఈ రెండు మిక్స్ అయిన కలర్ అండి. ఇది బటన్ రోజ్ టైప్లో ఉంది. మొగ్గలు ఎక్కువగా ఉన్నాయి. మిగతా ఈ ఈ మూడు మొక్కలతో కంపేర్ చేస్తే ఆ మొక్కకి ఎక్కువగా ఉన్నాయండి. ఇది మీ అందరికీ తెలిసిందే. ఇది ఎల్లో, ఇది పింక్. ఇవి పాత మొక్కలండి, ఇవి ఇప్పుడు పెట్టిన మొక్కలు కాదు, ఇవి పాతవి. నేను ఇప్పుడు ఏవైతే చూపించానో రెడ్, ఆరెంజ్, లైట్ పింక్ అవంతా కొత్తగా పెట్టిన మొక్కలు. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఇంత పెద్దగా పెరిగిందండి కొమ్మ. ఈ కొమ్మ చూడండి, కింద వేర్లు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ నుంచి అంత పెద్దగా పెరిగింది. దానికి నిచ్చెన వేసుకొని తెంపుకోవాలేమో గులాబీ పూలు. ఇదండి మా గార్డెన్లో పూసిన గులాబీలు. నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.